పటాన్చెరువులో నియోజకవర్గ పరిధిలోని పాటి గ్రామంలో నూతనంగా మహాలక్ష్మి ఫీలింగ్ స్టేషన్ HP petrol బంక్ను ఇక బాలింగ్ సరిత మనోహర్ మరియు శాంతి హరినాయక్ ఆధ్వర్యంలో నూతన హెచ్పీ పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవం నిర్వహించారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మరియు పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇరువురు విచ్చేసి లాంఛనంగా కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి కొత్త హెచ్పీ పెట్రోల్ బంక్ ను ప్రారంభించారు. మహాలక్ష్మి filling station H P petrol bunk యాజమానులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఇరువురికి పూల గుత్తులతో, శాల్వాలతో సన్మానం చేసి స్వాగతం పలికారు.
అన్న, ఒక్క నిమిషం.
మా విలేజ్లో ఏదైనా కొత్తగా చేయాలంటే మనోహర్ యాదవ్ గారే. ఆయన ఈ పెట్రోల్ పంపు తేవడం మాకు అందరికి సంతోషకరం. ఈ పెట్రోల్ పంపు వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాల గిట దగ్గరలో ఉంటుందని, మరియు ఆయన శ్రమ ఫలించి దాదాపు ఒక సంవత్సరం నుంచి కష్టపడ్డాడు. ఈ రోజు పెట్రోల్ పంప్ వచ్చింది. మా చుట్టుపక్కల నాయకులందరూ వచ్చి ఈ పెట్రోల్ పంప్ ఓపెన్ చేసి అందరూ ఘనంగా సత్కరించినందుకు మనోహర్ యాదవ్కి ధన్యవాదములు.
పెట్రోల్ పంప్ వచ్చినందుకు మా ఊరి అందరి తరఫున ధన్యవాదాలు. మా మనోహర్ యాదవ్ చేస్తున్నందుకు ఈ యొక్క విలేజ్ అభివృద్ధి కార్యక్రమంలో బ్యాంకులు కానీ ఈ యొక్క పెట్రోల్ బంకులు వచ్చినప్పుడే మా విలేజ్ బాగా అభివృద్ధి ముందుకు వెళ్తుందని మేము కూడా కోరుచున్నాము. కాబట్టి ఈ యొక్క ముందుకు వచ్చే మా విలేజ్లో అందరికీ అందుబాటులోకి ఒక పెట్రోల్ పంపు తీసుకొచ్చి ఈ యొక్క గ్రామానికి ఇక్కడ చాలా బండ్లు ఇప్పుడిప్పుడు ఈ గ్రామం బాగా అభివృద్ధి పదంలో నడుస్తున్నందుకు వారి యొక్క ఆలోచన మేరకు ఇక్కడ పెట్రోల్ పంపు ఏర్పాటు చేసిరు. ఈ అందరికీ కూడా సౌకర్యం కలిగించినందుకు వారి యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను.
గ్రామ ప్రజలందరి కోరిక మేరకు వాళ్ళు అటు ఇటు ఆ ఊరు ఈ ఊరు వెళ్ళకుండా రోడ్లు బాగాలేని జాగాలు తిరగొద్దని వాళ్ళందరి కోరిక మేరకు ఈరోజు హెచ్పిసిఎల్ మాకు రావడం జరిగింది. దాన్ని అందరి ప్రేమతోని మరి పంపు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మహాలక్ష్మి ఫిల్లింగ్ స్టేషన్ అని పేరు పెట్టి హెచ్పిసిఎల్ పంపు ఓపెన్ చేసి మరి ప్రముఖులను, మన రాజకీయ నాయకులందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారు కూడా మా కోరికను మన్నించి రావడం జరిగింది. ఈరోజు వచ్చిన మా అతిథులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో మా చిన్ననాటి ఫ్రెండు మనోహర్, అలాగే మా ముఖ్య ముఖ్య అనుచరుడు ఈరోజు హెచ్పి పెట్రోల్ బంక్ పెట్టడం మాకు చాలా సంతోషకరంగా, దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథులుగా మన గడ్డం ప్రసాద్ గడ్డం ప్రసాద్ గారు, రఘునందన్ రావు గారు, ఎమ్మెల్యే గారు, అలాగే మన అంజిరెడ్డి అన్న గారు గారు వీళ్ళు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. వాళ్ళ చేతుల మీదుగా ఈ ఫిల్లింగ్ ఓపెనింగ్ జరుగుతున్నది. మా గ్రామ ప్రజలందరికీ అందరికీ ఇన్వైట్ చేయడం జరిగింది. అందరూ సంతోషంగా ఈ మా ఒక మహాలక్ష్మి హెచ్పి పెట్రోల్ బంకును దినదిన అభివృద్ధి చెందాలని, మా ఫ్రెండ్ గిట్ట దినదిన అందరూ అభివృద్ధి చెందుతూ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.